Hi, hello friends, happy good morning. నా పేరు వాసవేన్ కోట వెంకట జంచారావు, వాసవి క్లబ్ భీమవరం 2020 అధ్యక్షుడిని. ఈరోజు నేను మీ అందరి కోసం చిన్న వీడియో తయారు చేయాలనుకుంటున్నాను. అదేంటంటే మన వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ యాప్ గురించి, ఆ యాప్లో మన VKSP balance ఏ విధంగా చూసుకోవచ్చు అన్న దాని గురించి చిన్న వీడియో ఇది తయారు చేస్తున్నాను అనమాట. ముందుగా ఈ యాప్ మనకు కావాలనుకుంటే ముందుగా మన మొబైల్లో ప్లే స్టోర్ నుంచి మనం వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ అని టైప్ చేస్తే కనుక మనకి అందులో యాప్స్ రావడం జరుగుతుంది. అందులో మనం వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ ఈ యాప్ని ఈ విధంగా ఇక్కడ ఇన్స్టాల్ మీద క్లిక్ చేస్తే ఇన్స్టాల్ అవుతూ మనం ఓపెన్ అవుతూ ఉండటం జరుగుతుంది. ఈ యాప్ ద్వారా ఏంటంటే మనం ఎప్పటికప్పుడు బ్యాలెన్స్ చెక్ చేసుకుంటూ యాక్టివ్గా ఉండటానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఇది ఓపెన్ అని వచ్చిన తర్వాత ఇలా స్కాన్ అవుతూ ఆటోమేటిక్గా మనకి డౌన్లోడ్ అవుతూ మనకు ఉండటం జరుగుతుంది. ఇది ఓపెన్ అని వచ్చింది. ఓపెన్ అని వచ్చిన తర్వాత మనం దాని మీద క్లిక్ చేస్తే మనకి Vasavi Clubs live to serve, Vasavi Clubs International live to serve అని రావడంతో మనకి ఇందులో దాని మీద మనకి లోపల పేజ్ ఓపెన్ అయ్యి దీంట్లో ఉన్న డీటెయిల్స్ అన్నీ ఓపెన్ అవుతుంది జరుగుతుంది. ఇందులో మనం ఈరోజు తెలుసుకునే విషయం ఏంటంటే VKSP details. ఇందులో ఏంటంటే మనం నార్మల్ VKSP అయినా మామూలు సీనియర్ VKSP అయినా సరే ఏదైనా సరే ఒకటే విధానం. ఇందులో మనకి VC వారు మూడు విధానాలు ఇవ్వడం జరిగింది. ఒకటంటే VKSP number తెలిస్తే నెంబర్ టైప్ చేస్తే మనం తెలుసుకోవచ్చు. రెండోది క్లబ్ నేమ్. చాలా ప్రతి ఊర్లో కొన్ని కొన్ని ఎక్కువ క్లబ్స్ ఉంటాయి, ఒక ఊర్లో ఒక క్లబ్ ఉంటుంది. ఆ క్లబ్ నేమ్ మనం ఏ క్లబ్లో అయితే ఉన్నామో ఆ క్లబ్ నేమ్ టైప్ చేస్తే ఆ విధంగా కూడా తెలుసుకోవచ్చు. లేదంటే మన మెంబర్ వారీగా తెలుసుకోవచ్చు. ముందుగా మీకు నెంబర్ విధంగా చెప్తాను. ఏంటంటే నాకు నెంబర్ తెలుసు కాబట్టి ఇదిగోండి 6828 నెంబర్ టైప్ చేసి సబ్మిట్ చేస్తే ఇదిగోండి పేరు వస్తుంది. ఈ విధంగా పేరు రావడంతో మనకి అన్ని విధంగా బ్యాలెన్స్ చూసుకోవడం కానీ పేరు కానీ అన్నీ టోటల్ మన అన్నీ వచ్చేస్తాయి. ఈ విధంగా మనం చూసుకోవచ్చు. తర్వాత రెండో ఆప్షన్ ఏంటంటే క్లబ్ నేమ్. ఈ క్లబ్ నేమ్ పరంగా కూడా చూసుకుంటే నేను వాసవి క్లబ్ భీమవరం క్లబ్ అండి. మనం భీమవరం అని టైప్ చేసి సబ్మిట్ చేస్తే కనుక ఇందులో మొత్తం VKSPలో ఉన్న కుటుంబ సభ్యులు వాసవి క్లబ్ భీమవరంలో అందరూ వచ్చేస్తాయి. అందులో కూడా ఇదిగో నా పేరు కోట వెంకట చెంచారు. ఈ విధంగా కూడా బ్యాలెన్స్ మనం చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మరి నాకు పేరు తెలియదు, గుర్తులేదు, నా పేరు అంటే VKSP number గుర్తులేదు, మరి క్లబ్ నేమ్ గుర్తులేదు, మరి నేను ఏ విధంగా చేసుకోవాలనుకున్న వాళ్ళ కోసం కూడా అలాగే మనకి కోట వెంకట చెంచారు అని టైప్ ఫుల్గా చేయొచ్చు. లేదంటే కోట వెంకట అని టైప్ చేస్తే సబ్మిట్ అని చేసామంటే VCAలో ఉన్న కోట వెంకట అందరూ వచ్చేస్తారు. అందులో ఇదిగోండి సెకండ్ నేమ్ ఇచ్చేసారు నాకు ఇది. అందువల్ల ఈ విధంగా బ్యాలెన్స్ ఇక్కడ కూడా చూసుకోవచ్చు. మరి ఈ విధంగా నార్మల్ VKSP అవనండి, సీనియర్ VKSP అవనండి, ప్రతి ఒక్కళ్ళు బ్యాలెన్స్ చూసుకుంటూ మరి యాక్టివ్గా ఉంటారని మరి నాకు తెలిసిన విషయాన్ని మీ అందరితో పంచుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you, thank you so much.